Go to BVS Ravi గారు. ఎందుకు సార్ అంత ఆశ్చర్యం? సార్, మీ ఫిట్నెస్, మీరు యాక్టర్గా కూడా మారిన తర్వాత అసలు ఇంకా చార్మింగ్గా, సో చాలా ఫాలో అవుతున్నారని మా నమ్మకం కాబట్టి ఏంటి సీక్రెట్ ఏంటి?
ఒక ముద్ద తక్కువ తినండి, ఒక గంట ఎక్కువ పడుకోండి చాలు, అంతకంటే ఏం లేదు. ఎందుకంటే ఒక ముద్ద తక్కువ తింటే ఒళ్ళు రాదు, ఒక గంట ఎక్కువ పడుకుంటే స్ట్రెస్ రాదు. దానికోసం మనం ఎక్కువ కష్టపడక్కర్లా. ఈ రోజుల్లో అవే కష్టం.
ఓకే. అంటే ఈ యోగాలు, ఎక్సర్సైజ్లు, జిమ్లు.
అవన్నీ తర్వాత, ముందు ఒక ముద్ద తక్కువ తినండి. మనం వాయిలు వాయిలు లాగేస్తే షేప్ అవుట్ అవుతాం. మనం గంట తక్కువ పడుకున్నాం అనుకోండి, స్ట్రెస్ వచ్చి జుట్టు ఊడిపోవటం, ఒళ్ళు జారిపోవడం, పిల్లలు కొట్టడానికి ఐవీఆర్ఎఫ్లకు వెళ్ళడం, ఇవన్నీ అవుతాయి. అందువల్ల రిలాక్స్డ్గా ఉంటే చాలు.
ఓకే. మీ
మీరు నేను ఒకే రకంగా ఉంటాం, ఎందుకంటే ఒకేసారి వచ్చాం.
సార్, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా సార్ మిమ్మల్ని నేను.
కట్ చేయండి అమ్మా ఇది.
ఏ నో, ఏదైనా మార్చుకోవాలనుకున్న హ్యాబిట్ ఉందా?
ఊరికే
ఎనీథింగ్, ఇది ఎప్పుడు మారుస్తాను అని?
మార్చుకోవాలనుకున్న హ్యాబిట్ లైఫ్ స్టైలా?
ఎనీథింగ్.
ఏ అంత లేదమ్మా, ఇంకా ఇక్కడికి వచ్చాక ఇంకేం మారుస్తాం, అయిపోయింది.
Okay, thank you so much. లేదు లేదు, మీరు టిప్ ఇచ్చేస్తే మేము హ్యాంపర్ ఇస్తాం.
ఓ టిప్ప, అదే అదే టిప్పే కదా.
ఓ ముద్ద తక్కువ తినండి అనా?
మొత్తం తక్కువ తినండి, ఒక గంట ఎక్కువ పడుకోండి అంతే, అంతకు మించి ఏముంటుంది.
ఓకే ఓకే, అయితే మీరు కూడా తక్కువ తినాలనే అన్నీ కొంచెం యా ఇందులో చక్కగా బ్రౌన్ రైసు, కీనువా, కౌగి అన్నీ.
ఇది పిల్లల్ని కన్నినందుకు ఇచ్చారా, కనడానికి ఇస్తున్నారా?
లేదు, మీరు ఇంకా హెల్తీగా ఉండడానికి ఇస్తున్నాము.
Okay, thank you.